అన్నగారు నమస్తే,
తమ్ముడు మిస్టర్ అనిల్,
అంత మంచేనా?
ఇక నువ్వు ఉంటే అంతా బాగున్నట్టు తమ్మి.
ఏం బాగో ఎండలను మమ్మల్ని తిప్పి ఈ సంసారం ఇప్పుడు
ఏమైంది తమ్మి?
అంత బాగానే ఉంది కానీ ఎండల పని చేసేది కరెక్ట్ లేదే,
ఇక తప్పదు.
తప్పదులే. కానీ అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ జియాలజీ వర్క్ ఉంది కానీ జియాలజీ అసలు జియాలజీలో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి?
అవును. ఎందుకు సడన్గా ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఈ వర్క్ చేస్తే ఇట్లా ఎండలు చేయాల్సి వస్తుంది.
అవును.
ఇంకే వేరే సబ్జెక్ట్ ఉందనుకో, కొంతమంది పోరగాళ్ళు నీ అమ్మ ఈ ఎండలో కష్టపడు ఏంది భయ్ అని చెప్పి వాడు ఇంకేదైనా నేర్చుకుంటాడు.
ఆఫీస్ పరంగా ఇంట్లో ఏసీ రూమ్లో కూర్చునే పనులు ఏమైనా ఉన్నాయా
ఏసీ రూమ్లో కూర్చునేది అంటే జియాలజీలో కూడా చాలా రకాలు ఉంటాయి కదా సబ్జెక్టులు.
ఉంటాయి.
అది మనం ఇప్పుడు నెక్స్ట్ తరం పిల్లలకు కొంచెం మనం చెప్తే వాడు మనలోకి ఎండలో కష్టపడకుండా జర నీడపాటు కూర్చొని పైన ఫ్యాను కింద కుర్చీ దాని బాధ ఆడు పడతాడు.
అంటే ఇప్పుడు నీకు జియాలజీలో సబ్జెక్టులు ఎన్ని రకాలుగా ఉంటాయి?
సబ్జెక్టులు ఎన్ని ఉంటాయి అందులో? ఈ నువ్వు చేసే జియాలజీ వేరుంటుంది కదా, ఇంకా వేరే జియాలజీలు ఏముంటాయి అది ఒకసారి పిల్లలకు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును.
చేస్తే ఏంటంటే ఫ్యూచర్ తరంలో నీకు వాటర్ దొరకదు.
అవును.
గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో నీకు అసలు 1,00,000 రూపాయలు ఇచ్చి కూడా నేను తీసుకోయే రోజులు వస్తాయి, మనం చూస్తున్నాం కదా.
వస్తాయి.
అట్లా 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 అందుగురించే నేనేమంటున్నా, నువ్వు ఒకటే పిల్లలకు ఇచ్చే సందేశం ఎట్లుండాలంటే, ఫలానా కోర్సు చేయర్రా భయ్, నేను ఇది చేసిన 20 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా, నా లెక్క మీరు కష్టపడి ఇది చేసినా ఓకే, కాకుండా ఇంకా నెక్స్ట్ సబ్జెక్టులు ఉంటాయి కదా, అవిటి గురించి పోరాలకు చేసే ముచ్చట చెప్పు.
జియాలజీ అంటే టైంపాస్ కోసం అనుకుంటారు కానీ అసలు భూమి లోపల దొరికే అన్నీ Geologist చేస్తారు. చెప్తా. అయితే చాలామంది మనం జియాలజీ సుమన్ సార్ అంటే ఓన్లీ బోర్ పాయింట్లు చూస్తాడు, బోర్ పాయింట్లు చూస్తాడు అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను ఏదైతే సబ్జెక్ట్ చదువుకున్నామో ఉస్మానియా యూనివర్సిటీలో, ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వరకు నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళి వచ్చిన. ఒకవేళ అది వచ్చి ఉంటే నాకు UPSC geological survey of ఇండియాలో ఉప్పల్ క్రాస్ రోడ్ ఉంది Hyderabad, GSI survey of India, దాంట్లో నాకు జాబ్ వచ్చేది.
UPSC Delhi, అవును
ఒక మంచి స్టేజ్లో మంచిగా గ్రూప్ 1 సైంటిస్ట్గా హోదాలో ఉండేటువంటి నేను. సరే, మన టైం బ్యాడ్ అయ్యి అది పోవడం జరిగింది. సరే, what ever it is, డిఆర్డిఏలో చేస్తున్నా ఇట్లా రిజిస్టర్డ్ Geologist. చాలామంది యంగ్స్టర్స్కి నేను ఎంకరేజ్మెంట్ చేస్తున్నా నాకున్న పరిధిలో.
పరిధిలో.
రైతులకి ఎట్లా నా ఇంటరాక్షన్ ఉంటుంది రైతులతో ముఖాముఖి, ప్రత్యక్షంగా వాళ్ళ భూమిలోకి వెళ్ళి సర్వే చేసి ఫెయిల్ అయిన పంట పొలం ఎండిపోతున్న దగ్గర కూడా సక్సెస్ చేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళు ఎంతో జియాలజిస్టులు తిట్టుకున్న వాళ్ళు కూడా అయ్యే లేదు జియాలజిస్టులు మంచిగా చేస్తారు, గవర్నమెంట్ జియాలజిస్టులు అని చెప్పి ఆ పేరు కూడా ఉంది మనకి. అయితే స్టూడెంట్స్కి నేను చెప్పేది అంశం ఏంటంటే, ఇప్పుడు సివిల్స్లో ఉంది కదా, ఈరోజు సివిల్స్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి 2024 సంబంధించి, చాలామంది ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి.
ఈరోజు ఇంటర్మీడియట్ సివిల్స్ రెండా ఈరోజేనా?
అయితే జియాలజీలో సివిల్స్ రాసే వాళ్ళు ఐఏఎస్ రాస్తారు కదా, ఐఏఎస్ ఐపీఎస్ 26 రకాల పోస్టింగ్లు ఉంటాయి కేంద్ర సర్వీసులో, యూపీఎస్సీలో. వాటికి సంబంధించి జియాలజీ మెయిన్స్లో 500 మార్కులు, 2 మార్కులు, 2 పేపర్లు ఉంటాయి తెలుసా. ఒక్కొక్కటి 250, 250 మార్కులు.
ఆ విషయం చాలామంది తెలియదు. అమ్మ జియాలజీ ఏంద్రా నాయన, ఇది ఏమన్నా బోర్ పాయింట్లు కాదురా నాయన. జియాలజీ సబ్జెక్ట్ అంటే geology scientific study of the earth. భూమి లోపల, భూమి ఉపరితలం మీద లభించే మూలకాలు ఉంటాయి, ఓర్ మినరల్స్ ఉంటాయి, పెట్రోలియం, మనం వాడుతున్న petroleum, gold, diamonds, kerosene, natural gas, ఇవన్నీ ఓఎన్జీసీలో జాబ్ వస్తే జియాలజీ చూస్తారు తమ్మి.
ఓకే. ఓకే.
జియాలజీ సర్వే ఆఫ్ ఇండియాలో చూస్తే జియాలజీ చూస్తాడు. హైడ్రో జియాలజీ వస్తే హైడ్రో సంబంధించిన వాటర్ సంబంధించిన ఇష్యూస్ అన్నీ మన జియాలజీ చూస్తాడు.
ఓకే.
మైనింగ్ సంబంధించి మైనింగ్ జియాలజీ చూస్తాడు. డిఆర్డిఏలో జియాలజీ, ఇప్పుడు నేను డిఆర్డిఏ జియాలజీ, డిఆర్డిఏ సంబంధించి గ్రామాల్లో భూగర్భ జలాలను ఎలా పెంపొందించాలి అనే విషయాన్ని మేము చూస్తాం.
అవు.
అట్లా ఈ జియాలజీ సంబంధించిన సబ్జెక్టులు ఎట్లుంటాయి అంటే ఇంపార్టెంట్ చాలా ఉంటాయి. ఇంపార్టెంట్ ఫిజికల్ జియాలజీ ఉంటుంది. ఫిజికల్ జియాలజీ అంటే దాంట్లో భూమి మీద రాళ్ళు, రప్పలు, మట్టి ఏమేమి లభిస్తున్నాయి, మినరల్స్ ఏంటి అని అన్నీ చూస్తుంటాం. అంటే అన్నీ ఉంటాయి దాంట్లో ఫిజికల్గా.
ఓకే.
పర్వతాలు, అగ్నిపర్వతాలు ఎట్లా వస్తాయి, అగ్నిపర్వతాలు ఎట్లా ఉద్భవిస్తాయి, క్రస్ట్ ఏంటి, మాంటిల్ ఏంటి, కోర్ ఏంటి, వోల్కనోస్ ఏంటి, మన భూకంపాలు ఎందుకు వచ్చినాయి, సునామీలు ఎందుకు వచ్చినాయి, ఇవన్నీ ఫిజికల్ జియాలజీ.
అవు, మొన్న మనం మాట్లాడుకున్నాం.
ఫిజికల్ జియాలజీలో గుట్టలు ఎందుకు ఏర్పడతాయి, కొండలు ఎందుకు పడుతుంది, మట్టి ఎందుకు ఏర్పడుతుంది
ఎన్ని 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 ఉంటాయన్న? ఎన్ని రకాలు ఉంటాయి?
అంటే అదొక ఫిజికల్ జియాలజీ ఒక సబ్జెక్ట్.
ఒకటి.
స్ట్రక్చరల్ జియాలజీ, స్ట్రక్చర్ జియాలజీ అంటే రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళలో ఫాల్ట్, ఫోల్డ్ అని అంటున్నాం కదా మనం, సందులు, జాయింట్స్, దానికి స్ట్రక్చరల్ జియాలజిస్ట్ ఉంటాడు.
అంటే అంటే రాళ్ళంటే సందులు ఇట్లా కదా, దానికి వేరే ఉంటుందా? ఓకే.
సో స్ట్రక్చరల్ జియాలజీ అది.
అది.
Physical geology, structural geology, mineralogy. Mineralogy అంటే రాళ్ళు ఉంటాయిగా, రాళ్ళు మినరల్స్ సముదాయంతోనే ఏర్పడతాయి.
ఓకే. ఓకే.
ఏ రకమైన మినరల్స్ ఉన్నాయి అది మినరాలజీ.
ఓకే.
రాళ్ళ గురించి ఒక శాస్త్రం ఉంటుంది, పెట్రాలజీ. పెట్రో అంటే రాయి అనమాట.
Okay.
రాళ్ళ గురించి చదివే శాస్త్రాన్ని పెట్రాలజీ అంటాం, పెట్రాలజిస్ట్ అంటారు.
పెట్రాలజీ.
మినరల్స్ గురించి చూసేవాడిని మినరాలజిస్ట్ అంటారు. మినరల్స్ రెండు రకాలు ఉంటాయి, ఓర్ మినరల్స్ ఉంటాయి, రాక్ ఫార్మింగ్ మినరల్స్ ఉంటాయి.
Okay.
అంటే రాళ్ళలో దొరికేవేమో రాక్ ఫార్మింగ్ మినరల్స్, బంగారం, డైమండ్స్ ఉన్నాయి కదా, ఇవి ore minerals, iron, copper, lead, zinc అని అదంతా మైనింగ్ జియాలజీలో వస్తుంది.
Okay. Okay. Okay.
ఇక పాతకాలంలో ఇప్పుడు ఉంటాయి కదా మన డైనోసార్స్ అవపడతాయి కదా, డైనోసార్స్ ఇప్పుడు ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం భూమి రాళ్ళ మధ్యలో నిక్షిప్తమై ఉన్నాయి, శిలాజాలు ఏర్పడతాయి, ఫాసిల్స్ అంటారు.
అవును. Okay. Okay.
వాటి గురించి చదివే శాస్త్రాన్ని పేలియంటాలజీ అంటారు.
Palaeontology.
Physical geology, structural geology, stratigraphy. Stratigraphy అంటే ఈ మన డెక్కన్ ట్రాప్స్ ఉన్నాయా, డెక్కన్ ట్రాప్స్ ఎప్పుడు పుట్టింది, కడప బేసిన్ ఎప్పుడు పుట్టింది, శివాలిక్, శ్రీశైలం క్వార్జైట్స్ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, అవన్నీ దాంట్లో చూపిస్తారు. Stratigraphy, structure geology, mineralogy, petrology, archaeology వేరు.
Okay. Okay.
మళ్ళీ ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం, పురావస్తు వస్తువుల గురించి.
Okay. Okay.
Mohenjodaro, Harappa temple, Harappa ఉన్నాయి కదా, హరప్ప నాగరికత.
Mining కానీ మైనింగ్ భలే ఉంటుందట, కానీ మరి చిన్నగా ఉండదట అది.
mining geology బాగుంటుంది. ఆర్ఐ మైనింగ్ సంబంధించి సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది జియాలజీ. అయితే చాలామంది ఏమంటున్నారు బోర్ పాయింట్లు అంటారు, కానీ చాలా ఈజీగా తీసేస్తారు.
మైనింగ్ చేస్తే మైనింగ్ ఈ ఎండలు అయ్యింది, కానీ మైనింగ్ కూడా ఎండలు
అదే తమ్మి జియాలజీ సర్వే ఆఫ్ India ఇక Geologist అంటే ఖచ్చితంగా భూమితో సంబంధం లేకుండా ఉండేవాడు Geologist కాదు.
అంతేనా?
అంతే, 100%. ఏసీలో కూర్చొని చేస్తా అంటే నువ్వు జిఐఎస్ చేయాల్సిందే, జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ చేయాల్సిందే.
అది అందులో కూర్చోవాలి.
నువ్వు సిస్టంలో ఎంటర్ చేస్తే ఇది చేస్తావు, కానీ అక్కడ పోయి ఫీల్డ్ లెవెల్ తీసి పంపించాల్సిందే వాడు GPS coordinates.
Okay okay,
so మనం వాడుతుందంటే ఆ విధంగానే చేస్తాం అన్నమాట.
right right right.
అట్లా ఉంటాయి మెయిన్ కాన్సెప్ట్ అయితే ఇద్దాము.
మెయిన్గా జియాలజీ అంటేనే ఎండలో పని చేసేది.
ఇగ్నియస్ మూడు రకాల రాళ్ళు ఉంటాయి. స్టాటిక్ మన igneous rocks, sedimentary rocks, metamorphic rocks.
Okay.
అది ఆ రాక్స్ ఇగ్నియస్ రాక్స్ చదివేది ఇగ్నియస్ ఉంటుంది. ఓవర్ మినరల్స్ ఉంటాయి.
ఓకే.
మైనింగ్ జియాలజీలో ఓర్ బెనిఫికేషన్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
ఓకే.
ఇంజనీరింగ్ జియాలజీ ఉంటుంది. ఇంజనీరింగ్ జియాలజీ వాళ్ళు ఏం చేస్తారు సార్? సివిల్ ఇంజనీర్ వాళ్ళు ఉంటారా? ఒక స్ట్రక్చర్ ఇప్పుడు నాగార్జునసాగర్ కట్టిద్దామే, అది సివిల్ ఇంజనీర్ వరకు స్ట్రక్చర్ చేస్తారు. దానికి సంబంధించిన స్ట్రక్చర్స్ అవన్నీ ఎవరు చేయాలంటే Geologist. పోల్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి.